జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి చలి చలిగా ఉంది కదా, బాగుంది క్లైమేట్. నాకైతే చలికాలం ఇష్టం అనమాట. సో నేను ఎంజాయ్ చేస్తున్నాను, మీరు చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇది మొన్న కార్తీక సోమవారం, ఆఖరి సోమవారం రోజు మా నైబర్స్, అంటే మా ఇమీడియట్ నైబర్స్ ఇంట్లో ఈ పాము వచ్చింది. ఇది డెడ్లీ పాయిజనస్ స్నేక్ అండి. ఇది Russell's Viper, తెలుగులో పొడపాము అని, రక్త పింజర అని అంటుంటారు. ఇది వాళ్ళు చంపలేదు, నేను అప్రిషియేట్ చేయగలిగింది అది. ఎందుకంటే మా ఇంట్లో కూడా చాలా పాములు వస్తుంటాయి. నాకు అస్సలు చంపడం ఇష్టం ఉండదు అనమాట. మనకేం హక్కు ఉంది అన్నట్టు అనిపిస్తుంది నాకు. సో వాళ్ళు కూడా చంపలేదు అని అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఒకళ్ళిద్దరిని పిలిచారట, మా కాలనీలో ఉంటారు. వాళ్ళు వచ్చి కొంచెం కర్రలతోటి అటు ఇటు కాస్త అదిలించి అది చేసి పంపించారు. గోడ ఎక్కడానికి పాపం అదే ట్రై చేసింది కానీ ఎక్కలేకపోయిందిట. దీని సైజ్ చూసి అందరూ కొండ చిలువ అనుకుంటున్నారు, కాదండి. సో ఇప్పుడు నిన్న మా ఇంటికి, అదే మా కాలనీకి ఈ శారీస్ అతను వచ్చారనమాట. అతను ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి వస్తూ ఉంటారు. పట్టు చీరలు, ఫ్యాన్సీ శారీస్, మంగళగిరి, కుప్పడం అలాంటివన్నీ తీసుకొస్తూ ఉంటారనమాట. కొంచెం తక్కువ, కొంచెం ఎక్కువ, అన్ని రకాల రేంజ్ల్లోనూ తీసుకొస్తుంటారు. ఈసారి ఇదిగో ఇలాంటి పట్టు చీరలు తీసుకొచ్చారు. బాగున్నాయి అన్నీ కూడాను. ఒకసారి తెచ్చినవి మనకు అందులో ఏవో నచ్చినవి చెప్తూ ఉంటాం అనమాట, మళ్ళీ ఇలాంటివి తీసుకురండి అని. కానీ అవి రావు. అదే అనమాట నిన్న మేమందరం అతను కంప్లైంట్ చేస్తున్నది, మాకు బాగా నచ్చినవి మళ్ళీ తెమ్మంటే ఎందుకు తేట్లేదు అని. ఈ పింక్, ఆనియన్ పింక్కి ఈ బార్డర్ ఉంది చూడండి, ఇలా గడి గడి వచ్చింది గీతల్లాగా. అది నాకు యాక్చువల్లీ చాలా నచ్చింది, బట్ తీసుకోలేదు. ఇందులోనే కొన్ని కుప్పడం చెప్పాను కదా, ఇంకా గద్వాల్ టైపు అవన్నీ కూడా తీసుకొచ్చారు. చూడండి, బ్లాక్కి గ్రే కాంబినేషన్ అనమాట. సూపర్గా ఉంది అసలు, చాలా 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 బాగుంది. నేనేదో మనసుని ఇంకా అలా మరల్చాను, తీసుకోవాలి అనుకున్న దాన్నే వద్దు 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 అని. అన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. అందులో అలా పరిచినట్టు పెడితే ఎంత బ్యూటిఫుల్గా కనబడుతున్నాయో కదా, అన్నీ తీసేసుకోవాలన్నట్టున్నాయి ఈ పర్టికులర్ కాటన్ వెరైటీ అయితే. ఇది ఒకళ్ళు తీసుకున్నారు నాకు తెలిసి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, అండ్ రేట్స్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. కానీ నాకు ఇప్పుడు ఈ చీరకి ఇంత రేటు అని చెప్పడానికి అయితే గుర్తులేదండి. బట్ చాలా నచ్చాయి మాకు శారీస్ అన్నీ కూడా, అతని దగ్గర బాగుంటాయి. ఇది ఒక ఆవిడ తీసుకున్నారు, ఇదో లేకపోతే ఇంకోటి వస్తుంది నెక్స్ట్దో. ఇవి కూడా, ఇవి కొంచెం యంగ్స్టర్స్కి బాగుంటాయి అన్నమాట. పెద్ద పెద్ద పువ్వుల్లాగా వచ్చి, అగో ఇది తీసుకున్నారు ఒక అమ్మాయి, కొంచెం చిన్న ఏజ్ అమ్మాయి.
సో మనకేంటంటే గుమ్మంలోకి వస్తాయి, చక్కగా మనం అందరం కూర్చుని మాట్లాడుకుంటూ సరదాగా డిస్కస్ చేసుకుని ఇది బాగుందా నాకు బాగోలేదా అన్నది ఆలోచించుకుని తీసుకోవడానికి కూడా బాగుంటుంది అని అనిపించింది. నిన్న సాయంత్రం నుంచి వచ్చారనమాట అతను. ఇప్పుడు మీరు చూస్తున్నది మటుకు బేబీ పింక్ కలర్ అండి. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అదిని. ఇది కంచి పట్టు అట. బార్డర్ కూడా చాలా పెద్దది వచ్చింది. ఇగో చూస్తున్నారు కదా, ఈ శారీ గురించి అందుకే స్పెషల్గా చెప్తున్నాను నేను. మధ్యలో అంతా మీనాకారి మామిడి పిందులది వచ్చింది. బ్లౌజ్ కూడా సెల్ఫే వచ్చిందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఏమీ రాలేదు. కొన్ని కొన్ని శారీస్కి నాకైతే సెల్ఫే బాగుంటుంది అనిపిస్తుంది. దాని మీద కావాలంటే మనం ఇంకేదైనా వర్క్ చేయించుకోవచ్చు, లేకపోతే ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ రెండు కూడా కుట్టించుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఆ పింక్ శారీ నేను తీసుకున్నానండి, ఈ కాంచీపురం సిల్క్ అయితే. సో ఇదనమాట ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind. కానీ జై హింద్ చెప్పాక కూడా మాట్లాడుతున్నాను. న్యూ వ్యూవర్స్ చాలా మంది చూస్తున్నారు, బట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.